జై సద్గురు బ్రహ్మహారాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మహారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాధి ద్వైదోషరహిత పరమతత్వ కందపద్యములు 257, 258. అర్థము తెలియక గ్రంథము వ్యర్థంబని నిందసేయు వ్యర్థుల మాటల్ వ్యర్థములని ఈ గ్రంథం మర్దము సద్గురుని వలన బాగుగ వినుడి. పాట సుమీ భక్తులకిది బాట సుమీ బోధ జంద భ్రమరాకుండన్ కోట సుమీ కందములను తోట సుమీ దీన్ని తొలగా ద్రోయక వినుడి.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన క్షరాక్షరోపాధి ద్వైదోషరహిత పరమతత్వ కంద పద్యముల యందు 257, 258 కంద పద్యములను ఈరోజు మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. ఎలా అంటే బోధ స్థితిని నిర్ణయం చేస్తూ ఉన్నారు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు. అర్థము తెలియక గ్రంథము వ్యర్థంబని నిందజేయు వ్యర్థుల మాటలు వ్యర్థములని ఈ గ్రంథం అర్థము సద్గురుని వలన బాగుగా వినుడి. ఈ గ్రంథం ఎవరి ద్వారా వినాలి? ఎలా అంటే వారికి తోచినట్లుగా విపరీత అర్థములు చెప్పేటువంటి వారి ద్వారా విన్నట్లయితే ఈ గ్రంథము అర్థం కాదు. ఈ గ్రంథం అర్థము తెలిసినటువంటి సద్గురుని ద్వారా వినాలి, భావము తెలిసినటువంటి వారి ద్వారా వినాలి. అంతేగాని అర్థము తెలిసిన వారు అంటే సగము తెలిసిన వారు, సగము తెలియని వారు, మిడిమిడి జ్ఞానముతో వారికున్న భాషా జ్ఞానముతో చెప్పేటువంటి వారి ద్వారా ఈ గ్రంథం విన్నట్లయితే భావము అతుకదు. వారు అంది పొందిన వారైతేనే, వారు దానిని ఉండజూసినటువంటి వారైతేనే, లేనిది లేనట్లుగా దృఢమైనటువంటి వారు అయితేనే, వారు నిజమైనటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయబద్ధముగా గురు శిష్య న్యాయముగా బోధన గ్రహించినటువంటి వారైతేనే ఇంకా గురువుకు చతుర్విధ శుశ్రూషలు లోనత గావించుకునే ద్వాదశ వర్షములు గురువుకు పరిచర్యలు చేసినటువంటి వారైతేనే అలాంటి వారి వల్ల మాత్రమే ఈ గ్రంథసారం అందుతుంది. అలాంటి వారి దగ్గర వినండి. కొందరు అర్థము తెలియక, దీనిలో ఉన్న భావము తెలియక గ్రంథము వ్యర్థంబని నింద చేయు వ్యర్థుల మాటలు. కొందరు దానిలో ఏమున్నది అనేటువంటి భావనతో నిందలు చేస్తూ ఉంటారు, అవివేకంతో, వివేకంతో కూడా. వారికి తెలియదు, ఆ గురు గోప్యము తెలియదు వారికి. ఉన్నదానిని ఉండ చూడలేని వారు వాళ్ళు వ్యర్థులు, వ్యర్థమైనటువంటి వాచా వేదాంతులు. అవి వ్యర్థములు, వారు చేసేటువంటి మాటలు వ్యర్థములు. అయితే ఈ గ్రంథం ఎవరి ద్వారా తెలియాలి? అర్థము ఈ గ్రంథం అర్థము సద్గురుని వలన తెలియాలి. అంతేగాని అర్థం తెలియనటువంటి నింద చేసేటువంటి వ్యర్థుల మాటల వల్ల తెలిసేమవుతుంది? ఇది వ్యర్థమవుతుంది. ఇది వారి వల్ల కాదు. ఇది వ్యర్థుల వల్ల, వ్యర్థమైనటువంటి వాచ డాంబికముతో ఉండేటువంటి వారి ద్వారా ఇది ఎప్పటికీ అర్థం కాదు. ఇది సద్గురుని వలన మాత్రమే బాగుగా వినగలరు. ఎందుకని ఆ సద్గురువు తన గురువుకు సేవ చేసి ఈ బోధను అందుకుని ఉన్నవారు కావున, అహం రహితులై ఉన్నవారు కావున, వారు లేనివారు కావున, పరిపూర్ణులు కావున, అలాంటి వారి ద్వారా ఈ గ్రంథం యొక్క అర్థం తెలుసుకోమని తెలియజేసి తరువాత గ్రంథ ఫలాన్ని మరలా చెప్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. నాయనా శిష్య, ఇది ఎలాంటిదంటే పాటసుమీ భక్తులకిది బాటసుమీ బోధ చంద భ్రమరాగుండన్ కోట సుమీ కందములను తోట సుమి దీన్ని తొలగ ద్రోయక వినుడి. దీన్ని ఎప్పుడు కూడా తొలగ ద్రోచుకుని జీవనయానం సాగించేటట్లుగా నడవకూడదు. అది మన కోసం కాదు, మనకు కాదు అనేటువంటి భావనలో ఉండకూడదు. ఇది ప్రతి ఒక్కరూ కూడా చివరికి పరిపూర్ణ బోధను స్థితిని పొంది లేనటువంటి ఈ ఎరుక ఏదైతే ఉన్నదో, ఈ మాయ, ఈ భ్రాంతి ఏదైతే ఉన్నదో దానిని తొలగించుకుని ఈ రాకడా పోకడలు అనేటువంటివి భ్రాంతి అని ఎవరైతే స్థిరమతులై ఉంటారో వారు దీనిని తొలగద్రోచుకోలేరు. వారు ఈ బోధ మీదనే మక్కువతో దీనిని ఆశాంతము గ్రహించగలరు. ఎలాంటిదంటే ఇది భక్తులకు పాట. ఇది నిజ గురు భక్తులు ఎవరైతే ఉన్నారో వారు పాటించేటువంటిది ఇది. వారు నిరంతరం దీనిని ఆలపిస్తూ ఉంటారు. ఇంకా ఇది నిజమైనటువంటి బోధ చెందేందుకు చాలా సులువైనటువంటి రాజమార్గమైనటువంటి బాట ఇది. నిజ బోధను అందుకునేందుకు ఇది ఎలాంటిది? ఇది రాజమార్గం, రాజబాట. ఇది డొంక త్రోవలు కాదు, దొంగ త్రోవలు కాదు, వంకర మార్గములు కాదు ఇది. ఇక భ్రమరాకుండన్ కోట ఎలా అంటే ఏ భ్రమ కూడా తనను అంటకుండా తన చుట్టూ ఉండబడేటువంటి అగర్త అంటే ఎలా అంటే కోట. ఈ భ్రాంతులు అనబడేటువంటివి తన దరికి చేరనీయకుండా చుట్టూ ఉండబడేటువంటి ఆ కందకములు ఏవైతే ఉంటావో అలా నిర్మించినటువంటి గోడ ఇది, రక్షణ, అది కోట. కందములను తోట సుమి, ఇది ఎంతో గురువాక్యములతో కూర్చినటువంటి తోట ఇది. ఈ తోటలో ఫలవంతమైనటువంటి కందములన్నీ కూడా వేటికి అవే సాటి, ఒకదానిని మించినటువంటి రుచి కొల్పేటట్లుగా కృష్ణప్రభు దేశికేంద్రుల వారు రచించినటువంటి కంద పద్యముల యొక్క తోట ఇది. మనకు లేశమాత్రమైన సంశయము లేకుండా చేసేటువంటి కంద పద్య శ్రేణి ఇది. అలాంటిది ఇది. దీన్ని తొలగ ద్రోయక వినుడి, అలాంటిది ఇది. భక్తులకు పాట వలె, బోధ చెందేందుకు రాజమార్గము వలె, భ్రమదరి చేరకుండా ఉండేందుకు కోట వలె, పరిపూర్ణ బోధను దృఢం చేసేందుకు మనకు అందించినటువంటి కందములు అనేటువంటివి అందజేసినటువంటి తోట. కావున దీనిని తొలగ త్రోయకుండా అందరూ వినాలి, వినిన దానిని గురు ముఖమున కనాలి అని తెలియజేశారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. జై గురుదేవా.